హలో అండి, welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి adenium ప్లాంట్స్ అండి. సమ్మర్లో చాలా ఎక్కువగా పువ్వులైతే పూస్తూ ఉంటాయి కదా. ఈ మొక్క గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మరిన్ని కొత్త రకాల మొక్కల గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ముందుగా adenium ప్లాంట్స్ని 2 టైప్స్ అయితే పెంచుకోవచ్చండి. విత్తనాల ద్వారా పెంచుకోవచ్చు, అలాగే కొమ్మల ద్వారా కూడా, కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చు. మీరు ఎలా కావాలన్నా అలా అయితే పెంచుకోవచ్చు అనమాట. విత్తనాలు అనేవి కొంచెం రైనీ వాటర్తో కనుక వేసి విత్తనాలు అయితే వేసామంటే మొక్కలు అనేది జర్మినేట్ అనేది చాలా బాగా అవుతాయండి. ఇప్పుడు మీరు చూసారు కదా, చిన్న చిన్న కాయలుగా కనిపిస్తున్నాయి కదా, ఇవైతే విత్తనాలు వస్తాయండి. ఇవి మనకి పగిలిపోతాయి అన్నమాట. పగిలిపోయి అందులో ఉన్న సీడ్స్ అనేవి ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. చిన్న దారంతో అనేది కట్టుకుని మనం సేవ్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే వీటిని చిన్న చిన్న కటింగ్స్ ద్వారా కూడా ఈజీగా పెంచుకోవచ్చండి. మీరు పాట్ సైజ్ చూసారు కదా, ఇవి చిన్న చిన్న పాట్స్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చండి. అలాగే ఎండ అనేది ఎక్కువగా ఉండాలన్నమాట. ఈ మొక్కలకి ఎండ అనేది ఎంత ఎక్కువగా ఉంటే ఫ్లవరింగ్ అనేది అప్పుడే పూస్తాయి. ఈ మొక్కల్ని ఎక్కువగా ఎండలో పెట్టడానికి అయితే ట్రై చేయండి. అలాగే మీరు పాట్ సైజ్ అనేది చిన్న పాట్లో పెట్టుకున్న తర్వాత రీపాటింగ్ అయితే చేసుకోవాలన్నమాట. మనకి మొక్క అనేది ఎదిగే కొందు కూడా కొంచెం కొంచెం పెద్ద సైజు పాట్లో అనేది మార్చుకుంటూ ఉండాలండి. దీనికి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వాటర్ అండి. మనం ఓవర్ వాటరింగ్ కనుక చేసేసామంటే, అంటే రోజు వాటర్ అనేది ఇచ్చేసామంటే కనుక మొక్క అనేది మొదలు అనేది కుళ్ళిపోయి మొక్క అనేది చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. సాయిల్ అనేది ఎప్పుడైతే డ్రై అవుతుందో అప్పుడు మాత్రమే వాటర్ అనేది ఇచ్చుకోండి. కనీసం ఒక 4 డేస్కి ఒకసారి ఇస్తే సరిపోతుందన్నమాట. అప్పుడే మనకి ఫ్లవరింగ్ అనేది ఉంటుందన్నమాట. లేదు అంటే మొక్క ఆకులు అనేవి వచ్చేస్తాయి తప్పితే ఫ్లవరింగ్ అయితే ఉండదండి. మొక్కకి సీడ్స్ అనేవి ఎక్కువగా రావాలి అంటే పాలినేషన్ అనేది చేయాలండి. ఇయర్ బడ్స్ ఒకటి తీసుకుని మనం పాలినేషన్ చేసాము అంటే కనుక మనకి సీడ్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం అది క్లారిటీగా చూడాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా మొదలు అనేది ఎంత పెద్దగా ఉందో. వీటికి పెస్ట్ అనేది అప్పుడప్పుడు గొంగళి పురుగులు కానీ అలాంటివి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేయండి, వెంటనే రిమూవ్ అవుతుంది. అలాగే వీటి ఫర్టిలైజర్ విషయానికి వచ్చేటప్పటికి మనం మిగిలిన మొక్కలకి ఇస్తూ ఉంటాం కదండి, ఆనియన్ పీల్ వాటర్ కానీ లేదంటే NPK fertilisers కానీ ఇలాంటివి అన్ని రకాల మొక్కలకి ఇచ్చే మొక్కలకి ఇవి కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. కౌ మెన్యూర్ కానీ లేదంటే వర్మీ కంపోస్ట్ కానీ లేదంటే మస్టర్డ్ కేక్ అండి. మనం ఆవాల్ని పౌడర్ చేసేసి మనం మల్లి మొక్కలకి ఇస్తూ ఉంటాం కదా, అలాంటి ఫర్టిలైజర్స్ ఏదైనా కానీ ఈ మొక్కలకైతే ఇచ్చుకోవచ్చు అనమాట. కేవలం ఎక్కువగా మనం వాటర్లో విషయంలోనే జాగ్రత్తలు పాటించాలండి. మనం కొమ్మలు పెట్టుకున్నా కానీ నీడలో అయితే ఉంచుకోవాలి. అలాగే వాటర్ అనేది కొమ్మలు పెట్టుకున్నప్పుడు ఎక్కువగా ఇస్తే మామూలుగా మొదలు అనేది కుళ్ళిపోతుంది కానీ వేర్లు అయితే రావన్నమాట. చాలా ఈజీగా adenium మొక్కలను అయితే పెంచుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే గార్డెనింగ్ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి.